అందరూ ఎంతో ఇష్టంగా తినే టమోటా పప్పును ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు వేసుకుని దోరగా వేయించాలి. తర్వాత వాటర్ వేసి శుభ్రంగా కడుక్కోవాలి. నీళ్లు వంపేసి ఎసురుకు తగ్గట్టు ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. తర్వాత రుచికి తగ్గ కారము, పసుపు, ఒక మీడియం సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 4 టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. విజిల్ చల్లారిపోయింది, చూద్దాము. ఇప్పుడు రుచికి తగ్గ ఉప్పు వేసుకుని పప్పును ఈ విధంగా ఎనుపుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, శనగపప్పు, దంచినటువంటి ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి దూరగా వేయించాలి. తాలింపు రెడీ అయిపోయింది. పప్పులో వేసుకోవడమే. పప్పు రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.